హాయ్ ఫ్రెండ్స్, మొదటిసారి మన ఛానల్ యొక్క వీడియోని మీరు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. అలానే వీడియోను ఎక్కడికి కూడా స్కిప్ అయితే చేయకండి, అప్పుడే మీకు పూర్తిగా అయితే అర్థమైతే అవుతుందన్నమాట. ఈరోజు వీడియో వచ్చేసి చాలా మోస్ట్ పాపులర్ బ్రాండ్కి చెందినటువంటి ప్రొజెక్టర్ అనమాట. ఇది వచ్చేసి ఆప్టమా బ్రాండ్కి చెందినటువంటి షార్ట్ త్రో DLP projector అనమాట. ఈ ప్రొజెక్టర్ నేను ఎక్కడ కొన్నాను, ఎంత ప్రైస్ అయింది, ఒకవేళ మీకు ఈ ప్రొజెక్టర్ నచ్చినట్లయితే ఎక్కడి నుంచి కొనాలి అనే విషయాలు వీడియో యొక్క చివరిలో అయితే చెబుతాను. ముందుగా ఈ ప్రొజెక్టర్ యొక్క స్పెసిఫికేషన్స్ చూసుకున్నట్లయితే ఇది వచ్చేసి మనకు షార్ట్ త్రో ప్రొజెక్టర్ అనమాట. అంటే మనకు ఈ ప్రొజెక్టర్ యొక్క లెన్స్ వచ్చేసి మనకు ముందుకైతే రావడం అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు, వేరే ప్రొజెక్టర్లకి ఈ ప్రొజెక్టర్లకి తేడా చూసుకున్నట్లయితే మనకు వేరే ప్రొజెక్టర్లో లెన్స్ అనేది లోనికి అయితే ఉంటుందన్నమాట. కానీ ఈ ప్రొజెక్టర్లో లెన్స్ అనేది మనకు బయటకైతే వచ్చి ఉంటుంది. దీని వలన మనకు అడ్వాంటేజ్ ఏంటంటే మనకు స్క్రీన్కున్న ప్రొజెక్టర్కి ఎంత దగ్గరగా వేసుకున్నా కూడా మనకు ఇమేజ్ అనేది చాలా పెద్దగా అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. ఎగ్జాంపుల్కి మీకు స్క్రీన్కున్న ప్రొజెక్టర్కి ఒక అడుగు దూరం పెట్టారనుకోండి, మనకు 100 ఇంచుల స్క్రీన్ సైజ్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. కానీ మనకు లెన్స్ అనేది ప్రొజెక్టర్లకి లోన ఉండే లెన్స్ ప్రొజెక్టర్లు చూసుకున్నట్లయితే మనకు స్క్రీన్కున్న ప్రొజెక్టర్కి ఎంత దూరంగా పెట్టినట్లయితే అంత పెద్ద స్క్రీన్ సైజ్ అయితే రావడం అయితే జరుగుతుంది. కానీ ఈ ప్రొజెక్టర్లో మాత్రం స్క్రీన్కున్న ప్రొజెక్టర్కి అంత దగ్గరగా పెట్టుకున్నట్లయితే అంత పెద్ద స్క్రీన్ సైజ్ అయితే రావడం అయితే జరుగుతుంది అనమాట. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఈ ప్రొజెక్టర్ యొక్క లెన్స్ ఏ విధంగా ఉందో అనేసి. ఈ లెన్స్ పక్కన చూసుకున్నట్లయితే మనకు సెన్సర్ అయితే ఉంటుందన్నమాట. ఇది మనకి రిమోట్ కంట్రోల్ యొక్క సెన్సర్ అనమాట. రిమోట్ కంట్రోల్తో మనం ఈ ప్రొజెక్టర్కి ఆపరేట్ అయితే చేయవచ్చు. అందుకోసం మనకి ఇక్కడ సెన్సర్ అయితే ప్రొవైడ్ అయితే చేశారనమాట. ఇంకా ఈ ప్రొజెక్టర్ యొక్క పై భాగాన్ని చూసుకున్నట్లయితే మనకి ఇక్కడ ఆప్టిమా లోగో అయితే ఉండడం అయితే జరుగుతుంది. అలానే పక్కన చూసుకున్నట్లయితే రిమోట్లో ఎటువంటి బటన్స్ అయితే ఉంటాయో అటువంటి బటన్స్ అయితే ఇక్కడైతే ఇవ్వడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు, మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే power on and off button అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే కీ స్టోన్ అప్, అలానే కీ స్టోన్ డౌన్ అయితే అడ్జస్ట్ చేసుకోవడానికి మనకు బటన్స్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఒక మెనూ బటన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఇక్కడ రీసింక్ బటన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే సోర్స్ అయితే బటన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు పవర్ ఇండికేటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అలానే ఇక్కడ ల్యాంప్ ఆన్ అయిందా లేదా అని చూసుకోవడానికి ఇండికేటర్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఒకవేళ ప్రొజెక్టర్ వేడైపోయినట్లయితే మనకి ఇక్కడ ఇండికేటర్ అయితే వెలుగుతుంది అనమాట. నెక్స్ట్ ప్రొజెక్టర్ యొక్క వెనక వైపు ఉన్న పోర్ట్స్ విషయానికి వచ్చినట్లయితే ఇక్కడ మనకు మౌస్ సర్వీస్ బటన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. మనకి ఈ పోర్ట్ ఉపయోగించుకుని మనకు ఈ ప్రొజెక్టర్కి అయితే ఫిర్మ్వేర్ అయితే అప్డేట్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. అలానే ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఒక HDMI port అయితే ఇవ్వడం అయితే జరిగింది. దీనివల్ల మనకు అమెజాన్ Fire TV stick లాంటిది కానీ, ఆండ్రాయిడ్ TV 4K box కానీ, లేదంటే ఏవి రిసీవర్స్ నుండి వచ్చేటువంటి HDMI పోర్ట్ని కానీ ఇక్కడైతే కనెక్ట్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట.
నెక్స్ట్ ఇక్కడ చూసుకున్నట్లయితే VGA out అయితే ఉండడం అయితే జరిగింది. అలానే ఇక్కడ VGA 1 port and VGA 2 ports అయితే మనకి రెండు VGA పోర్ట్లు అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. అలానే దీని పక్కన చూసుకున్నట్లయితే RS232C port అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే దీని పక్కన చూసుకున్నట్లయితే మనకు audio input and audio output ports అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే మోడల్ వచ్చేసి దీనికి CW305STH అనే మోడల్తో ఈ ప్రొజెక్టర్ అయితే రావడం అయితే జరిగింది అనమాట. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే AC 220 వోల్ట్స్కి చెందినటువంటి AC code అయితే ఇక్కడ ఇన్సర్ట్ అయితే చేయవలసి ఉంటుందన్నమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మనకు HDMI logo అయితే ఇవ్వడం అయితే జరిగింది. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే వైడ్ స్క్రీన్ అని రాసిందనమాట. అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే picture by DLP Texas Instruments అని రాయడం అయితే జరిగింది, అంటే ఇది ఒక లోగో అనమాట. అలానే ఇక్కడ ఫుల్లీ 3D అని లోగో అయితే ఉంది. దీని అర్థం ఏంటంటే ఈ ప్రాజెక్టర్ వచ్చేసి మనకు ఫుల్లీ 3Dకి అయితే సపోర్ట్ అయితే చేస్తుంది. అలానే ఇక్కడ కీస్టోన్ లోగో అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. అలానే ఫ్రెండ్స్, ఈ ప్రొజెక్టర్ యొక్క సైడ్ చూసుకున్నట్లయితే ఏమీ ఉండవు అనమాట, ఖాళీగా అయితే ఉంటాయి. కానీ ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు మెర్క్యూరీ బల్బ్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఎందుకంటే మనకి ప్రొజెక్టర్ అనేది చాలా ఎక్కువ బ్రైట్నెస్ తో వెలుగుతుంది అనమాట. దానికి కారణం ఇక్కడ ఉండేటువంటి మెర్క్యూరీ బల్బ్ అనమాట. ఈ ప్రొజెక్టర్ నుంచి మనకి ఎంత బ్రైట్నెస్ అయితే వస్తుందో అంత హీట్ అయితే ఈ ప్రొజెక్టర్ అనేది ప్రొడ్యూస్ అయితే చేస్తుంది అనమాట. ఈ ప్రొజెక్టర్ యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి మనకు 10,000 అవర్స్ అయితే ఉంటుందన్నమాట. ప్రొజెక్టర్ లైఫ్ స్పాన్ కాదు, ఈ ప్రొజెక్టర్ లో ఉండేటువంటి మెర్క్యూరీ బల్బ్ యొక్క లైఫ్ స్పాన్ వచ్చేసి మనకు 10,000 గంటలు అయితే ఉండడం అయితే జరుగుతుంది అనమాట. దాని తర్వాత 10,000 గంటల తర్వాత ఈ బల్బు వచ్చేసి మనం మార్చుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఇక్కడ ఒక స్క్రూ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఈ స్క్రూని మనం ఇప్పినట్లయితే ఈ పైన ఉండేటువంటి పార్ట్ అనేది బయటకు అయితే వచ్చేస్తుంది అనమాట. వచ్చేసిన తర్వాత మనకి ఈజీగా అయితే మనం వేరే బల్బుని ఈ బల్బ్ తీసేసి వేరే బల్బ్ అయితే ఇక్కడైతే వేసుకోవచ్చు. అప్పుడు ఈ ప్రాజెక్టర్ అనేది మళ్ళీ ఎప్పటిలాగే పనిచేస్తుంది అనమాట.
ఫ్రెండ్స్, ఇక్కడ పైన
లెన్స్ పైన చూసుకున్నట్లయితే మనకు ఫోకస్ అయితే అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి ఉందన్నమాట. కానీ ఇక్కడ జూమ్ అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి లేదు, కేవలం ఫోకస్ మాత్రమే అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి ఉంది. జూమ్ అడ్జస్ట్ చేసుకోవడానికి ఎందుకు లేదంటే ఇది వచ్చేసి మనకు షార్ట్ త్రో ప్రొజెక్టర్ కాబట్టి దీనికి జూమ్ ఇన్ అండ్ అవుట్ చేసుకునే అవసరం ఉండదన్నమాట. మనకి కేవలం ఫోకస్ మాత్రమే అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి మాత్రమే ఉందన్నమాట. చూసుకోవచ్చు ఇక్కడ మనకి జూమ్ ఆప్షన్ ప్రొజెక్టర్ యొక్క కింద వైపు చూసుకున్నట్లయితే ఇక్కడ మనకు ప్రొజెక్టర్ యొక్క డీటెయిల్స్ అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట.
ఫ్రెండ్స్ మనకి లేదనమాట.
అలానే ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఆ ప్రొజెక్టర్ స్టాండ్ని మౌంట్ అయితే చేసుకోవచ్చు. ప్రొజెక్టర్ స్టాండ్ని మౌంట్ చేసుకుని మనకి సీలింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఇక్కడ చూసుకోవచ్చు ప్రొజెక్టర్ స్టాండ్ని మౌంట్ చేసుకోవడానికి 3 హోల్స్ అయితే ఉన్నాయన్నమాట. ఈ మూడు హోల్స్కి మనకి ప్రొజెక్టర్ యొక్క స్టాండ్ అనేది కనెక్ట్ అయితే చేసుకొని సీలింగ్ అయితే పెట్టుకోవచ్చు అనమాట. ఈ ప్రొజెక్టర్ యొక్క కింద పెట్టుకునేటప్పుడు హైట్ని అడ్జస్ట్ అయితే చేసుకోవడానికి ఇక్కడ మనకు హైట్ అడ్జస్ట్మెంట్ స్క్రూ అయితే ఇవ్వడం అయితే జరిగింది అనమాట. చూసుకోవచ్చు మనకి దీన్ని ఇలా నులిపినట్లయితే మనకి ప్రొజెక్టర్ యొక్క హైట్ అనేది అడ్జస్ట్ అయితే అవుతుంది. అలానే ఇక్కడ కూడా మనకు ప్రొజెక్టర్ యొక్క హైట్ అనేది అడ్జస్ట్ అయితే అవుతుంది అనమాట. ఖాళీ 2 పోర్ట్స్ మాత్రమే హైట్ అనేది అడ్జస్ట్ అయితే అవుతుంది అనమాట.
ఈ విధంగా మనం ప్రొజెక్టర్ యొక్క హైట్ని అడ్జస్ట్ అయితే చేసుకోవచ్చు.
ఫ్రెండ్స్, చూసుకున్నట్లయితే ఈ ప్రొజెక్టర్లో ఎటువంటి ఓఎస్ అనేది ఉండదన్నమాట. దీంట్లో ఎటువంటి ఇంటర్ఫేస్ అయితే ఉండదన్నమాట. దీనిలో మనం పవర్ ఆన్ చేసినట్లయితే మనకి ఈ ప్రొజెక్టర్ యొక్క బ్రాండ్ మాత్రమే వస్తుంది, ఎటువంటి ఇంటర్ఫేస్ అయితే రాదనమాట. అది కూడా మీకు ఆన్ చేసి అయితే చూపిస్తాను. దీనికి మీరు ఆండ్రాయిడ్ TV 4K box లేదా అమెజాన్ Fire TV stick లాంటివి యూజ్ చేస్తే మాత్రమే మనకు మూవీస్ లాంటివి ప్లే అయితే అవుతాయి అనమాట. అవి కూడా ఎలా ప్లే చేయాలో ఈ వీడియోలో అయితే మీకు అయితే చూపిస్తాను అనమాట. చూసుకోవచ్చు. నేను ఇక్కడ ఎటువంటి HDMI పోర్ట్కి లేదా VGA పోర్ట్స్కి అయితే నేను ఎటువంటి పోర్ట్స్ అయితే కనెక్ట్ అయితే చేయలేదన్నమాట. ఇక్కడ చూసుకోవచ్చు, ఈ AC card అనేది నేను ఈ ప్రాజెక్ట్కి అయితే కనెక్ట్ అయితే చేయబోతున్నాను అనమాట.
ఫ్రెండ్స్, మీరు ఇక్కడ చూసుకోవచ్చు నేను ఈ ప్రొజెక్టర్కి ఏ విధంగా ఏసీ కార్డ్ని కనెక్ట్ అయితే చేశాను. మీరు ఈ ప్రొజెక్టర్కి ఏసీ కార్డ్ అనేది చాలా టైట్గా అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. లూజ్గా కనెక్ట్ చేసుకున్నట్లయితే మనకు ప్రొజెక్టర్కి పవర్ ఆన్ చేసిన తర్వాత మనకు కరకర సౌండ్ అయితే వస్తుందన్నమాట. అది మీరు గమనించాలి. అందుకే మీరు ప్రొజెక్టర్ యొక్క ఏసీ కార్డ్ అనేది టైట్గా అయితే పెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ ఈ ప్రొజెక్టర్ యొక్క పవర్ ప్లగ్ వచ్చేసి మనకు స్విచ్ బోర్డ్కి అయితే పెట్టుకుంటున్నాను. చూసుకోవచ్చు, స్విచ్ అయితే ఆన్ అయితే చేయలేదు. నేను ఇక్కడ కనిపిస్తున్న ఈ గోడ పైన అయితే ఈ ప్రొజెక్టర్ యొక్క ఇమేజ్ అయితే వేసి అయితే చూపిస్తాను అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ మక్కీలుగా ఉంది ఈ గోడ, కానీ ఈ ప్రొజెక్టర్తో నేను మీకు ఆ గోడ పైన అయితే ఇమేజ్ అయితే వేసి అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకోవచ్చు, HDMI పోర్ట్కి కానీ లేదా VGA ports కానీ ఎటువంటి కేబుల్స్ అయితే కనెక్ట్ అయితే చేసుకోలేదు. కేవలం ఏసీ కార్డ్ మాత్రమే ప్రొజెక్టర్కి పవర్ ఇవ్వాలి కాబట్టి నేను ఏసీ కార్డ్ మాత్రమే కనెక్ట్ అయితే చేశాను అనమాట. మీకు తర్వాత HDMIకి ఈ ప్రొజెక్టర్కి మీకు ఆండ్రాయిడ్ TV 4K box అనేది కనెక్ట్ అయితే చేసి అయితే మీకు తర్వాత అయితే చూపిస్తాను. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే మీకు నాకు ఇప్పుడు ప్రొజెక్టర్కి అయితే పవర్ అయితే ఇచ్చాను అనమాట. ఇక్కడ మనకు ప్రొజెక్టర్ యొక్క ఇండికేటర్ అనేది రెడ్ కలర్లో అయితే వెలిగింది. దానిపైన ఇంకోసారి ప్రెస్ చేసినట్లయితే మనకు గ్రీన్ కలర్లోకి అయితే ఇండికేటర్ అనేది వెలుగుతుంది అనమాట. అలా వెలిగినట్లయితే మనకి ఈ ప్రొజెక్టర్లో నుంచి ఇమేజ్ అయితే మెల్లగా అయితే రావడం అయితే స్టార్ట్ అయితే అవుతుందన్నమాట. చూసుకోవచ్చు, ఈ గోడ పైన అయితే మనకు మెల్లగా ఇమేజ్ అయితే రావడం అయితే స్టార్ట్ అయితే అవుతుంది. నేను ఇక్కడ ఈ రూమ్లో అయితే 20 వాట్ ట్యూబ్లైట్ అయితే ఆన్ అయితే చేస్తున్నాను. అందుకే మీకు ఈ గోడ అనేది ఇంత వైట్గా అయితే కనిపిస్తుంది, కానీ చాలా మగేలుగా ఉన్నటువంటి గోడ అనమాట. చూసుకోవచ్చు, ఇక్కడ మనకి ప్రొజెక్టర్ యొక్క లోగో అయితే రావడం అయితే జరిగింది, ఆప్టోమా అనేసి. మనకి ఈ ప్రొజెక్టర్లో ఎటువంటి సోర్స్ అయితే ఇవ్వలేదన్నమాట. అంటే HDMIకి లేదా VGA కేబుల్స్కి ఎటువంటి ఇన్పుట్ అయితే ఇవ్వలేదు. అందుకే మనకి బ్లూ కలర్లో అయితే రావడం అయితే జరిగింది. కింద చూసుకున్నట్లయితే మనకి ఆటోమేటిక్గా సోర్స్ అయితే మారుతూ వస్తుందన్నమాట. మనకి ఇమేజ్ అయితే ఏమీ రాలేదు, కేవలం బ్లూ కలర్లో మాత్రమే ఈ ప్రొజెక్టర్ యొక్క ఇమేజ్ అయితే రావడం అయితే జరిగింది. మీరే చూసుకోవచ్చు.
ఫ్రెండ్స్, ఇక్కడ చూసుకున్నట్లయితే కొద్దిగా ఫోకస్ అయితే లేదనమాట, లెటర్స్ అనేవి క్లియర్గా అయితే కనిపించట్లేదు. ఇక్కడ మీరు ప్రొజెక్టర్లో చూసుకున్నట్లయితే ఫోకస్ అనేది కొద్దిగా నేను అడ్జస్ట్ అయితే చేస్తాను అనమాట. చూసుకోవచ్చు, మనకి కొద్దిగా లెటర్స్ అనేవి క్లియర్గా అయితే కనిపిస్తాయి, గమనించవచ్చు. చూడొచ్చు, మనకు HDMI అనేది VG1 అనేసి క్లియర్గా అయితే కనిపించడం అయితే జరిగింది. అక్కడ మీరు చూసుకున్నా కూడా ఆటో సోర్స్ అనేది మనకు ఆటోమేటిక్గా అయితే మారిపోతూ ఉంది. కానీ మనకు ఇక్కడ ఎటువంటి ఇన్పుట్స్కి అయితే ఎటువంటి పోర్ట్స్కి ఎటువంటి కనెక్షన్ అయితే చేయలేదు కాబట్టి మనకు ఆటోమేటిక్గా మారుతూ అయితే వస్తున్నాయి అన్నమాట. చూడొచ్చు, నో సోర్స్ ఫౌండ్ అనేసి చూపెడుతుంది. ఇక్కడ నేను మీకు ఒక ఆండ్రాయిడ్ TV 4K బాక్స్ని అయితే కనెక్ట్ చేసి అయితే చూపిస్తాను. మీరు ముందుగా చూసుకోవచ్చు, ఈ ప్రొజెక్టర్ నుంచి నేను ఈ పిక్చర్ అనేది వేసున్నాను అనమాట. చూసుకోవచ్చు, ఈ ప్రొజెక్టర్ నుంచి మీకు ఆ బ్లూ కలర్ లైన్ అనేది కనిపిస్తుంది అనమాట. ఇక్కడ కనిపిస్తున్న ఈ ఆండ్రాయిడ్ TV 4K బాక్స్ను నేను మీకు ఈ ప్రొజెక్టర్కి అయితే కనెక్ట్ చేసి అయితే చూపిస్తాను. చూసుకోవచ్చు, దీనికి HDMI ports ఇలాంటివన్నీ ఉన్నాయన్నమాట. ఈ సెటప్ బాక్స్ గురించి మీకు వీడియో కావాలంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి, నేను తప్పకుండా వీడియో అయితే చేస్తాను అనమాట. చూసుకోవచ్చు, ఈ ప్రొజెక్టర్కి ఈ విధంగా అయితే కనెక్షన్ అయితే చేసుకోవాలి. కనెక్షన్ గురించి నేను నెక్స్ట్ వీడియోలో అయితే చేస్తాను. ఈ ప్రొజెక్టర్ నుంచి మనకు HDMI cable అనేది వచ్చి ఉంటుంది అనమాట. ఈ HDMIని మనం ప్రొజెక్టర్కి అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. చూసుకోవచ్చు ఏ విధంగా కనెక్ట్ చేస్తున్నానో. ఈ ప్రొజెక్టర్లో HDMI port ఉంటుంది కదా, ఆ పోర్ట్కి అయితే ఈ HDMI కేబుల్ని అయితే కనెక్ట్ అయితే చేసుకోవాలన్నమాట. కనెక్ట్ చేసుకున్న తర్వాత ఈ సెటప్ బాక్స్ యొక్క అడాప్టర్ని తీసుకొచ్చి స్విచ్ బోర్డులో అయితే పెట్టుకోవాలన్నమాట. చూసుకోవచ్చు, ఇలా పెట్టుకున్న తర్వాత మనకు స్విచ్ని అయితే ఆన్ అయితే చేసుకోవాలి. మనకి ప్రొజెక్టర్ అనేది ఆన్ అయితే అవుతుంది అనమాట. చూసుకోవచ్చు, మెల్లగా అయితే ఆన్ అయితే అవుతుంది. చూడొచ్చు, మనకి ఇక్కడ LED డిస్ప్లేలో బూట్ అని రావడం అయితే జరిగింది. నెక్స్ట్ ఇక్కడ ప్రొజెక్టర్లో చూసుకున్నట్లు కూడా మనం ఏం ప్రెస్ చేయకుండా కూడా ఆటోమేటిక్గా సోర్స్ అనేది HDMIకి వెళ్ళి ప్రొజెక్టర్ యొక్క ఇంటర్ఫేస్ అనేది ఇక్కడైతే రావడం అయితే జరిగింది. చూడొచ్చు, ప్రొజెక్టర్ యొక్క బ్రాండ్ ఈ సెటప్ బాక్స్ యొక్క బ్రాండ్ అనేది మనకి ఇక్కడ డిస్ప్లే అయితే రావడం అయితే జరిగింది. Connect power by your self అనేసి రావడం అయితే జరిగిందనమాట. చూడొచ్చు, మనకి ఈ connect TV and TV 4K box యొక్క ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా అయితే ఉండడం అయితే జరిగిందనమాట. ఈ ప్రొజెక్టర్కి ఈ విధంగా అండ్ TV 4K box అనేది కనెక్ట్ అయితే చేసుకోవాలి. చూసుకోవచ్చు, మనకు ప్రొజెక్టర్కి and TV 4K box connect చేసిన తర్వాత ఈ విధంగా ఇంటర్ఫేస్ అయితే అనేది రావడం అయితే జరిగిందనమాట. చూసుకోవచ్చు ఫ్రెండ్స్, ఇక్కడ మనకు మెర్క్యూరీ బల్బ్ కూడా వెలుగుతున్నట్టు మనకు కనబడుతుంది అనమాట ఈ ప్రొజెక్టర్లో. చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే మెర్క్యూరీ బల్బ్ అనేది వెలుగుతుంది అనమాట. నెక్స్ట్ చూసుకోవచ్చు, ఇది మనకి ఆండ్రాయిడ్ టీవీ యొక్క ఇంటర్ఫేస్ అనమాట. ఫ్రెండ్స్, ఈ ఆండ్రాయిడ్ టీవీ 4K బాక్స్లో ఒక పెన్ డ్రైవ్ అయితే వేసి మీకు కొన్ని 4K video samples అయితే ఈ ప్రొజెక్టర్లో నుండి మీకు ప్లే అయితే చేసుకుని అయితే చూపిస్తాను ఫ్రెండ్స్. చూసుకోవచ్చు, నేను ఈ ప్రొజెక్టర్లో కాదు, ఈ ఆండ్రాయిడ్ టీవీ 4K బాక్స్లో 64 GB pen drive అనేది వేసి మీకు కొన్ని 4K video samples అయితే వేసి అయితే చూపిస్తాను. ఫ్రెండ్స్, ఇక్కడ కనిపిస్తున్న ఈ వీడియో వచ్చేసి మనకు 4K resolution ఉన్నటువంటి వీడియో అనమాట. చూసుకోవచ్చు, మనకి ఈ ప్రొజెక్టర్ వచ్చేసి ఫుల్ HD projector అయినా మనకు 4K video అనేది సపోర్ట్ అయితే చేస్తుంది అనమాట. చూడొచ్చు, మనకి ఈ ప్రొజెక్టర్లో ఉండే వీడియో క్లారిటీ ఏ విధంగా ఉన్నదో అనేసి చూడొచ్చు. నేను మీకు ఈ ప్రొజెక్టర్ నుండి ఈ వీడియో అనేది వేసి అయితే చూపిస్తున్నాను అనమాట. చూడొచ్చు, మనకి బ్రైట్నెస్ ఏ విధంగా ఉంది, అలానే ప్రొజెక్టర్ యొక్క క్వాలిటీ ఏ విధంగా ఉంది, అలానే పిక్చర్ క్వాలిటీ ఏ విధంగా ఉంది, మనకి క్లారిటీ ఏ విధంగా వస్తుంది అనే విషయాలు మీరు ఇక్కడ చూడొచ్చు. వీడియో అనేది చాలా లెంత్ అయితే అయిపోయింది ఫ్రెండ్స్. మరిన్ని విషయాలు నెక్స్ట్ వీడియోలో అయితే చెప్తాను. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్, నేను తప్పకుండా రిప్లై అయితే ఇస్తాను. చివరి దాకా చూసినందుకు చాలా ధన్యవాదాలు ఫ్రెండ్స్. ఈ ప్రొజెక్టర్ యొక్క ప్రైస్ అనేది నేను వీడియో యొక్క డిస్క్రిప్షన్లో అయితే ఇస్తాను ఫ్రెండ్స్. అక్కడ నుంచి మీరు ఈ ప్రొజెక్టర్ యొక్క ప్రైస్ అయితే చూడొచ్చు. అలానే ఈ ప్రొజెక్టర్ను ఎక్కడి నుంచి కొనాలో వీడియో యొక్క డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి మీరు ఈ ప్రొజెక్టర్ని అయితే పర్చేస్ అయితే చేయవచ్చు అనమాట. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ను తప్పకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. Thanks for watching.